ఇప్పుడు రాబోయే ఎన్నికలు ఉన్నాయి. ఇన్ని కాంగ్రెస్ ఇన్ని పథకాలు చేస్తుంది. మరి మీరు దయచేసి సహకరించి వచ్చే ఎలక్షన్స్లో మాకు సంపూర్ణంగా మద్దతు ఇస్తే మాత్రానికి రాబోయే పథకాలన్నీ కూడా మీ ముందుకే ఎటువంటి పక్షపాత ధోరణి లేకుండా ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే పది సంవత్సరాల నుంచి మనకి రేషన్ కార్డులు అనేవి రాలా. ఇప్పుడు మనం వచ్చిన తర్వాత రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి వచ్చినాయి. కొత్త మెంబర్స్ని యాడ్ చేయడం జరిగింది. రేషన్ షాపుల ద్వారా మనం సన్నబియ్యం ఇవ్వడం జరుగుతూ ఉంది. గతంలో సన్నబియ్యం ఎప్పుడన్నా వచ్చిందా రేషన్ షాపుల ద్వారా? ఇప్పుడు మనం కడుపు నిండా అన్నం తినగలుగుతున్నాము. అలాగే రైతులకు కూడా బోనస్ కింద సన్నధాన్యానికి ఐదు వందల రూపాయలు క్వింటాకి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇలా ప్రతి ఒక్క పథకం కూడా చూసుకోండి. అలాగే మా విషయానికి వస్తే మేము కూడా విద్య మీద, వైద్యం మీద ప్రత్యేక దృష్టి సారించడం జరిగింది. మొన్న జాబ్ మేళా పెడితే మన వాస్తవ్యులకి కల్లూరు నుంచి కూడా చాలా మంది వచ్చారు, చాలా మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఎందుకంటే మన పిల్లలు చాలా మంది చదువుకొని ఎటువంటి ఉద్యోగాలు చేయకుండా ఖాళీగా తిరుగుతున్నారు. ఖాళీగా తిరుగుతుంటే వాళ్ళకి ఏం చేయాలో తోచక కొన్ని చెడు అలవాట్లకు లోనవ్వడము, తల్లిదండ్రులకి వాళ్ళ వల్ల బాధ కలగడం జరుగుతూ ఉంది. మనం ఏ ఊరు వెళ్ళినా కూడా చాలామంది యువత పని పాట లేకుండా ఉంటున్నారు. అందుకోసం మనం సింగరేణి వాళ్ళతో మాట్లాడి జాబ్ మేళా పెట్టించాము. మరి చాలా మందికి ఉద్యోగాలు వచ్చాయి. మన ఊళ్ళలో ఎవరికైనా ఉద్యోగం వస్తే అది చిన్నదా పెద్దదా అని చూడకుండా ముందు వాళ్ళని వెళ్ళి ఉద్యోగం చేయమని మీరందరూ మోటివేట్ చేయాలి మన ఊళ్ళలో ఎవరికైనా వచ్చి ఉంటే. ఎందుకంటే ముందు పని చేయడం అనేది అలవాటు అవుతే వాళ్ళు స్కిల్స్ డెవలప్ అవుతాయి. ఖాళీగా ఉన్నదానికంటే పని చేస్తూ ఉంటే స్కిల్స్ డెవలప్ అవుతాయి, ఇంకా నైపుణ్యం మెరుగుపరుచుకుంటే ఇంకా మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ముందు పిల్లలందరూ ఏంటంటే కంఫర్ట్ జోన్లో ఉంటున్నారు. మా ఊళ్ళోనే చదువుకుంటున్నాం, మా ఊళ్ళోనే ఉద్యోగాలు రావాలి, అది కూడా స్టార్టింగే లక్ష లక్షల జీతం రావాలి అంటారు. వస్తుందా ఎవరికైనా? స్టార్టింగ్ పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు ఇట్లా చేసుకుంటూ పోతేనే తర్వాత తర్వాత ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ పెరుగుతూ ఉంటుంది. నా వరకు నేను తీసుకుంటే నేను గవర్నమెంట్ డాక్టర్గా జాబ్ చేసినప్పుడు నాకు నెల జీతం పదహారు వేలే. మరి అట్లానే నా చదువుకి ఇది పదహారు వేలేనా అని నేను మానేయలేదు కదా. పద్నాలుగు సంవత్సరాలు పనిచేసా గవర్నమెంట్ సర్వీస్లో. అలా పిల్లలని మనం కూడా తల్లిదండ్రులుగా మన బాధ్యత ఏంటంటే మనం పిల్లలని ప్రోత్సహించి వాళ్ళని పని చేయడం అలవాటు చేస్తే మన బ మన కుటుంబాలు కూడా బాగుంటాయి. కనుక తల్లిదండ్రులు మీరందరూ కూడా ఈ బాధ్యత తీసుకోవాలి. మేమే కాదు, అధికారులే కాదు, తల్లిదండ్రులుగా మనం కూడా బాధ్యత ఉండాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ఒక్కసారి మళ్ళీ త్వరలోనే ఒక నాలుగైదు నెలల్లో ఇంకొక జాబ్ మేళా కూడా నిర్వహిస్తాము. ఇప్పుడు జాబ్స్ రాని వాళ్ళకి మళ్ళీ అప్పుడు కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు ఎంతమంది జాయిన్ అవుతారు, ఎంతమంది ఉంటారో చూసుకున్నాక మళ్ళీ పెడదామని మేము నిర్ణయించుకున్నాం. కనుక మీరు అదొకటి దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరిని వచ్చిన వాళ్ళందరినీ జాబ్లో జాయిన్ అయ్యమని చెప్పండి. Thank you very much అండి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం.
తుమ్మల గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్. ధన్యవాదాలమ్మా.